ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ.
ఈరోజు భజన కార్యక్రమం ఉభయదాతలు Sri Lakshmi Narasimha auto finance depot centre Nellore. ఈ భజన కార్యక్రమ బృందము శ్రీ ఇనగంటి నాగరాజస్వామి వారి భజన బృందం వారిచే ఈ భజన కార్యక్రమం జరిగేది. కావున భజన బృందం తరఫున ఇనగంటి రాజమ్మ గారికి శ్రీ ఆలయ ధర్మకర్త శ్రీ నీరదమ్మ గారు సన్మానం చేయుచున్నారు. కావున భక్తులందరూ రావాల్సిందిగా కోరుచున్నాము.
మీరు అశ్వత్థ నారాయణ కళ్యాణం, రుద్రాభిషేకం, గణపతి హోమం, సుదర్శన హోమం లేదా ఇతర ఏ పూజా కార్యక్రమాన్నైనా శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి వారి దేవస్థానంలో జరిపించుటకు ఈ క్రింది నంబర్ను సంప్రదించండి. భక్త మహాశయులారా, మరిన్ని కార్యక్రమాలను వీక్షించడానికి శ్రామిక నగర్ వెంకయ్య స్వామి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.